హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to నీలగిరి రుచులు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారీ విధానాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీట్గా కడిగి పెట్టుకున్న కేజీ చేప, ఇప్పుడే ఫ్రెష్గా చేసిన రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు ఆయిల్ వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని చేపలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చికెన్తో పోల్చుకుంటే చేపల కర్రీ వండడం కష్టమే, తినడం కష్టమే, కానీ చికెన్ కన్నా చేపలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఈ చేపల పులుసులోకి నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాను. అదేవిధంగా రెండు ఆనియన్స్ని ఇలా స్టవ్ మీద చూపించిన విధంగా కాల్చుకొని చల్లారిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ చేసి పెట్టుకున్నాను. డైరెక్ట్గా వేసుకున్న దానికంటే ఇలా వేసుకుంటే చేపల పులుసు కొంచెం టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. fish కి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడైతే నేను మూడు పావుల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, మనం చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు తీసుకున్నాను. దీంట్లోనే కొంచెం పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకోవాలి. ఆల్రెడీ పసుపు ఇందాక వేసుకున్నాం కాబట్టి చూసి తీసుకోండి. అదేవిధంగా కొంచెం అల్లం పేస్ట్ కూడా తీసుకున్నాను, పోపులో వేస్తే బాగుంటుందని. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటా ముక్కల్ని కూడా తీసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఒకసారి మూత తీసుకొని టమాటా ముక్కలు మగ్గాయో లేదో చూసుకోవాలి. అదేవిధంగా యాలకులు, చెక్క, లవంగాలు, మిరియాలు ఇవన్నీ కలుపుకొని గరం మసాలా తయారు చేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయాయండి. ఇవన్నిటిని స్పూన్తో కొంచెం వినుపుకొని ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్ని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు వేసుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా తెలుస్తుంది. చేప ముక్కల్ని వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇందాక వేసుకున్న మసాలా దినుసులు మెత్తగా అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని తీసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా దంచుకున్నాను. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చేప ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. స్పూన్తో కాకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇందులోనే చింతపండు రసాన్ని వేసుకొని ముందుగా ఇలా కలుపుకోవాలి. మొత్తంగా వాటర్ తీసుకుంటే పైకి చిల్లుతాయి కాబట్టి ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ తగినన్ని వాటర్ పోసుకొని చేప ముక్కల్ని ఉడకనిచ్చుకోవాలి. ఇందులో తగినంత సాల్టు, జీలకర్ర మెంతుల పౌడరు, మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, ఒకసారి చూసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. అంతే అండి, చేపల పులుసు తయారైపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.